రైతు భరోసా కేంద్రం మనకి ఇంత ముందులా కాకుండా ఇప్పుడు ఏంటంటే విత్తనాలు కానీ ఎరువులు కానీ మన ఊళ్ళోనే అందుబాటులో ఉంటున్నాయి. అది డెవలప్మెంట్ కాదా? నాలుగోది ఏంటంటే సచివాలయం. సచివాలయం అంటే ఏంటంటే మనం ఇంతకుముందు చదువుకునేటప్పుడు నాతవరం వెళ్ళేవాళ్ళు, ఏదైనా సర్టిఫికేట్ కావాలంటే వారం రోజులు తిరిగేవాళ్ళమి. కానీ ఈ రోజు మనకి ఎలా వస్తుంది? మన ములగపూడిలోనే సచివాలయం వచ్చేస్తుంది. అన్ని సర్టిఫికేట్లు గంట రెండు గంటల మన చేతికి వస్తున్నాయి. అది డెవలప్మెంట్ కాదా? కాదా? నెక్స్ట్ మనకేంటంటే ప్రతి ఇది హౌస్లు ఇచ్చాం, ఇల్లు స్థలాలు ఇచ్చాం. పద్దెనిమిది లక్షలు పెట్టి స్థలం కొని నలభై మందికి హౌస్ స్థలాలు ఇచ్చాం. అందులో ఎక్కడన్నా స్వార్థం ఉందా? లంచం ఉందా? అలాంటి ఏమైనా అవకాశం ఉన్నాయా? అది డెవలప్మెంట్ కాదా? అది డెవలప్మెంట్ కాదా? ఇవన్నీ పెట్టుకొని మనకి సచివాలయానికి ఇరవై లక్షలు వచ్చింది. ఎక్కడ రోడ్లు వేస్తాం? ఎస్సీ కాలనీలో డ్రైనేజ్ వేస్తాం, బెన్నవల్లో రోడ్లు వేస్తాం ఇరవై లక్షల రూపాయలతోటి. అది డెవలప్మెంట్ కాదా? మరి ఇన్ని డెవలప్మెంట్ అంటే దగ్గర.
పది గంటల వరకు ప్రచారం చేయాలి, తర్వాత చేయకూడదు. మళ్ళీ తర్వాత బెంగళూరు కూడా ఉంది కనుక మరి తక్కువ మాట్లాడతాం. అయితే మీ అందరూ తెలుసమ్మా, ఈరోజు రేపు జరగబోయే ఎన్నికల్లో, రేపు సోమవారం నాడు ఇదే రోజున ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల్లో మీ అందరి తాలూకు ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించాలని చెప్పి కోరాలనే ఉద్దేశం మీద ఈరోజు రావడం జరిగింది. అదే ముఖ్యంగా చూస్తున్నాం, ఈరోజు కొన్ని విషయాలు మీ అందరూ కూడా గుర్తు చేయాలి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు చంద్రబాబు ఏం చెప్పారో ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేస్తాను. ఆనాడు రెండు వేల పద్నాలుగు ఎన్నికలు ఏమన్నాడంటే చంద్రబాబు, మేము అధికారంలోకి వస్తే నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే రైతుల యొక్క రుణాలు ఎన్ని లక్షలైనా సరే మొత్తం మాఫీ చేస్తున్నాడు. పాపం చాలా మంది చాలా మంది రైతులు మనం తెచ్చుకున్న లక్షలాది రూపాయల రుణాలన్నీ కూడా మాఫీ అవుతున్న ఉద్దేశం మీద ఇంట్లో ఇద్దరు ముగ్గురు తీసుకుంటే అందరికీ మాఫీ చేయను, ఇంట్లో ఒకరికే చేస్తా అన్నాడు. ఆ ఒక్కడికి కూడా లక్ష యాభై చేస్తాను తప్ప లక్ష యాభై కంటే ఎక్కువ రెండు లక్షలున్నా మూడు లక్షలున్నా చేయను అన్నాడు. ఆ లక్ష యాభై కూడా ఒకసారి నేను ఇవ్వను, ఐదు దఫాలకు ఇస్తా అన్నాడు. అంటే ఇవన్నీ కూడా ఎన్నికల ముందు చెప్పలేదు చంద్రబాబు. చెప్పకుండా మొత్తం మాఫీ అంటే అందరూ కూడా ఓట్లు వేశారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత లేని పోని ఆంక్షలు పెట్టి ఆనాడు రైతులు మోసం చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడు సంగతి ఒకసారి మీ అందరు కూడా గుర్తు చేయడం జరుగుతుంది. అలాగే మహిళలు చాలా మంది ఉన్నారు ఇక్కడ. డ్వాక్రా వాళ్ళ గురించి చెప్పాడు, నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే డ్వాక్రా మహిళలకు రుణాలన్నీ కూడా బేషరతుగా మాఫీ చేస్తుందంటే పాపం చాలా మంది డ్వాక్రా అక్క చెల్లెములు మనం తెచ్చుకున్న లక్షలాది రూపాయల రుణాలన్నీ కూడా మొత్తం మాఫీ అవుతున్న ఉద్దేశం మీద ఓట్లేసి గెలిపిస్తే తీరా ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ మాట మార్చాడు. మొత్తం మాఫీ కదన్నాడు, ఒకసారి లక్ష రూపాయలు అన్నాడు, ఒకసారి ఏమో.